అందరికీ నమస్కారం అండి. పల్లిపేట శ్రీరామ యూత్ యువజన సంఘం తరపు నుంచి, అలాగే పల్లిపేట గ్రామంలో ప్రతి ఒక్కరి తరపు నుంచి కూడా ఒక మన ఆ, ఒక జగ్గునాయుడు గారు, ఆ జగ్గునాయుడు గారికి మన మన వంతు సహాయంగా ఒక పదివేల రూపాయలు సహాయం చేయడం జరిగింది. అలాగే మన సంఘంలో ఉన్న ప్రతి ఒక్క కుర్రవాళ్ళకు కూడా ఆ కుర్రవారికి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాం. మిగతా విషయాలు మన ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.
అందరూ ముందుకు రావాలి ఇలాంటి
అలాగే పల్లిపేట గ్రామ ప్రజలకు మరియు శ్రీరామ యువజన సంఘం యూత్ సభ్యులందరికీ ప్రత్యేకంగా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి విషయాల్లో ప్రతిదానికి ముందుండి ఇలాంటి కార్యక్రమాలు ఏవైనా దగ్గరుండి అన్నీ చాలా చక్కగా చేస్తున్నారు. ఎందుకంటే ఏ మెసేజ్ పెట్టినా వెంటనే రిప్లై అయ్యి రెస్పాండ్ అయ్యి వెంటనే ఏ ఆపదైనా ఎవరికి తోసిన ఆర్థిక సాయం వాళ్ళు చేయడం జరుగుతుంది.
ఎవరికి తోసిన.
ఇలాగే కమిటీ వారు ఒకే మాట మీద ఉంటారని, ఇలాగే ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలని మా యువజన సంఘం తరఫున కోరుకుంటున్నాం. అలాగే మా వైస్ ప్రెసిడెంట్ మాట్లాడతారు.
శ్రీరామ యువసేవ సంఘం సభ్యులందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు ఈ అమౌంట్ అనేది గ్రామంలో ఉండే ప్రజలందరూ కలిపి మరి కమిటీ సభ్యులందరూ కలిపి ఇచ్చింది. ఈ అమౌంట్ ఇచ్చిందే కాకుండా ప్రతి ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళు కూడా ఇతని ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటారు. ఇటువంటి ఇటువంటి దానికి ప్రతి ఒక్కరూ సహాయం చేయొచ్చు. దీన్ని చూసి ఇంకా కొంతమంది ఇన్స్పిరేషన్గా మారి సహాయం చేస్తారని కమిటీ తరఫున కోరుకుంటున్నాం. మిగతా.